బళ్ళు వాడలవుతాయి, వాడలు బళ్ళు అవుతాయి. అదే సామెత ఈరోజు కేంద్రంలో ఒక ముఖ్యమైన పార్టీ బీజేపీకి అదే పరిస్థితి వచ్చింది. గతంలో మాకు ఏ పార్టీతో సంబంధం లేదు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీల సంబంధమే లేదు, మీరు పెద్ద లెక్కే కాదు అనే విధంగా ప్రవర్తించింది బీజేపీ. కానీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో 400 సీట్లు, లోక్సభ ఎన్నికల్లో 400 సీట్లు సాధిస్తాం, అతిపెద్ద పార్టీగా దేశంలో అవతరించబోతుంది బీజేపీ, ఎవరు అవసరం మాకు ఉండదు అని వెర్రవీగిన బీజేపీ పార్టీకి ఈసారి ఓటర్లు దేశవ్యాప్తంగా 240 సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. కానీ కేంద్రంలో అధికారంలోకి రావాలంటే 272 సీట్లతో మ్యాజిక్ ఫిగర్ అనేది ఉంది. కాబట్టి ఈసారి బీజేపీకి 32 సీట్లు, ఇంకా అధికారం కోసం 32 ఎంపీ సీట్లు అవసరమయ్యాయి. మరి ఈసారి దేశవ్యాప్తంగా కూడా రెండో అతిపెద్ద రాజకీయ పార్టీగా 16 లోక్సభ స్థానాలతో తెలుగుదేశం పార్టీ రెండో స్థానంలో ఉంది. 12 లోక్సభ స్థానాలతో బీహార్ రాష్ట్రానికి చెందిన Nitish Kumar JDU party, Janata Dal U party మూడో స్థానంలో కనిపిస్తుంది. ఈ రెండు కూడా ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయ్యాయి. అంతకుముందు యూపీఏ అంటే కాంగ్రెస్తో పాటు ఇవి కూటమిలో ఉండేవి. అయితే 2024 ఎన్నికలకు ముందే ఎన్డీఏలో కూడా జాయిన్ అయ్యాయి. అయితే ఈసారి అటు ఇండియా కూటమి కానీ ఇటు ఎన్డీఏ కూటమి కానీ వాళ్ళు వాళ్ళ అధికారంలోకి రావడం కోసం ఇటు చంద్రబాబు కానీ అటు నితీష్ కుమార్ కానీ ముఖ్య పాత్ర పోషించబోతున్నారు. సో ఈసారి కేంద్రంలో నరేంద్ర modi ఏ విధంగానైనా మూడోసారి ప్రధానమంత్రి అవ్వాలి. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబుని కానీ నితీష్ కుమార్ని కానీ ఆయన వదులుకోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇంతకుముందు గతంలో రాష్ట్రంలో 22 లోక్సభ స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 22 స్థానాలు కలిగి ఉన్నప్పటికి కూడా అప్పటికి ఎన్డీఏ అంటే బీజేపీ పార్టీకి మ్యాజిక్ ఫిగర్ సీట్లు అయితే ఉండేవి. కాబట్టి వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగు రాష్ట్రాలు ఇంకా వాళ్ళకి అవసరం లేకుండా పోయింది. 2014లో కూడా అదే విధంగా ఉంది. కానీ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ లేదా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ 16 ఎంపీ స్థానాలు పూర్తిగా బీజేపీ పార్టీ కావాలి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈసారి కీలక పాత్ర పోషించబోతున్నారు. అటు ప్రధానమంత్రి నరేంద్ర modi అవ్వాలంటే ఖచ్చితంగా ఇటు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సహకరిస్తేనే అక్కడ ఎన్డీఏ సర్కార్ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర modiగా అధికారంలోకి రాగలుగుతారు. ఎందుకంటే అక్కడ మనకి నితీష్ కుమార్ కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటే నడుస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఓకే అంటేనే అక్కడ ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈయన ఇండియా కూటమితో వెళ్తే ఇండియా కూటమి మాత్రమే అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఎన్నికల్లో చంద్రబాబు ఈసారి కీలక పాత్ర పోషించబోతున్నారు.
కాబట్టి ఏపీకి చాలా అవసరాలు ఉన్నాయి. రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కూడా అటు చంద్రబాబు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒకటే మాట మాట్లాడుతున్నారు, కేంద్రంలో మన పార్టీ అవసరం ఉంటే అప్పుడు మాత్రమే అక్కడ కేంద్రం మెడలు ఉంచి మనకు కావాల్సిన నిధులు కానీ మనకు కావాల్సిన పనులు కానీ చేయించుకోవచ్చు అని చెప్పి అప్పటి నుంచి చెప్తున్నారు. మరి ఆ సందర్భం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఏది కావాలంటే అది ఇస్తామని చెప్పి ఆ కేంద్ర పెద్దలతో సిద్ధంగా ఉండినట్లు సమాచారం. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక స్పీకర్, పార్లమెంట్ స్పీకర్ పదవిని, 2 మంత్రి పదవులు కేబినెట్లు, అదేవిధంగా 2 సహాయ మంత్రి పదవులు కూడా నిన్నటి సమావేశంలో కోరినట్లు కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈయన అదే మాట మీద ఉండి ఎన్డీఏ కూటమిలో కంటిన్యూ అవుతూ ఈరోజు ఆంధ్రాకు కావాల్సిన ప్రత్యేక హోదానో లేదంటే ప్రత్యేక ప్యాకేజీనో లేదంటే ప్రత్యేక ఆర్థిక పరపతినో తీసుకురావడానికి పుష్కలంగా మనకి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, ఒక జాతీయ హోదా కలిగిన పోలవరం ప్రాజెక్టు 10 ఏళ్లుగా నీరు గారుతూనే ఉంది. దాదాపు ఏ ప్రభుత్వాలు వచ్చినా కేంద్రం సక్రమంగా నిధులు ఇవ్వకపోవడంతో అన్ని ప్రభుత్వ హయాల్లో కూడా పోలవరం వెనకడుగు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా పోలవరం ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ అక్కడి నుంచి ఖాళీ చేయించారు తప్ప వాళ్ళ నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. వాళ్ళు కూడా చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి పోలవరం సాధించుకోవాలంటే ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి అవకాశం దక్కింది. కాబట్టి పోలవరం కూడా పూర్తి కావాలని చెప్పేసి ఆ హామీని కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడానికి స్పష్టమైన అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, కొన్ని వేల మంది విశాఖ ఉక్కు మీద ఆధారపడి బతుకుతున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని గతంలో ఆంధ్ర ప్రజలు ఎంతో పోరాటాలు చేశారు. కాబట్టి ఆ పోరాటం ఇంకా మనకి ఇంకా ఆ పోరాటం యొక్క ఫలితం ఇంకా దక్కాలి అంటే ఆ విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం కాకుండా ఉండాలంటే ఆ విషయం కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు కేంద్రంతో అడిగి దాన్ని కూడా వెనక్కి తెచ్చుకునే ఛాన్స్ ఈరోజు ఈయన చేతుల్లోనే ఉంది. అదేవిధంగా రైల్వే జోన్ వాల్తేరు డివిజన్తో కలిపి విశాఖపట్నంలో రైల్వే జోన్ కావాలి. రైల్వే జోన్ పూర్తి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు తీసుకోవడానికి పూర్తి అధికారం అయితే ఉంది. అదేవిధంగా అమరావతి రాష్ట్రానికి రాజధాని లేదు, రాష్ట్రంలో రాజధాని కట్టాలి, అది అమరావతి లేదంటే మరో ప్రాంతమా అనేది ఆ విషయం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈరోజు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ఆంధ్రాకి బీజేపీ సర్కార్కి ఆంధ్ర ఈరోజు చంద్రబాబు టీడీపీ పార్టీ చాలా అవసరం. కాబట్టి మనకు కావాల్సిన హామీలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి తగిన సమయం అయితే వచ్చింది. కాబట్టి ఆ దిశగా ఆయన అలాంటి కండిషన్స్ పెట్టి అవి చేస్తామంటేనే ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేయాలి, లేదు అంటే ఇండియా కూటమికి సపోర్ట్ చేసి ఆ హామీలన్నీ నెరవేర్చే విధంగా ఆయన ముందుకు వెళ్ళాలని కూడా రాష్ట్రంలో ఉన్న మేధావులు కానీ రాష్ట్ర ప్రజలందరూ కానీ కోరుకుంటున్నారు. మరి ఆ దిశగా చంద్రబాబు నాయుడు వెళ్తారా లేదంటే వేరే దిశగా వెళ్తారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రజెంట్ అయితే ఎన్డీఏ సర్కార్తోనే ఉన్నాము, అందులోనే కొనసాగుతామని చెప్పి ఆయన నన్ను మీడియాతో మాట్లాడారు. అయితే కొనసాగుతాం కానీ ఎలాంటి షరతులు పెట్టారు, ఏమేమి కావాలో అని ఆయన ఇంకా వెల్లడించలేదు. లేదు ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళి ఇండియాతో వెళ్తాము, ఇండియాలో కూటమిలో కంటిన్యూ అవ్వాలంటే పలానా షరతులు పెట్టి పలానా నిధులు లేదంటే పలానా విషయాలు ఏపీకి కావాలని ఆయన అడుగుతారనే విషయం ఇంకా క్లారిటీ లేదు. ప్రజెంట్ అయితే ఈసారి ఏపీ భవిష్యత్తు పూర్తిగా మారబోతుంది. కేంద్ర ప్రభుత్వంలో ఏ ఏ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే ఖచ్చితంగా టీడీపీ ఆ సపోర్ట్ లేకుండా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. టీడీపీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి టీడీపీ పార్టీ కూడా ఏపీలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున అధికారం అప్పచెప్పారు కాబట్టి రాష్ట్రాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత టీడీపీ మీద ఉంది. కాబట్టి ఆ దిశగా పార్టీ ముందుకు అడుగులు వేయాలి. ముఖ్యంగా సీనియర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అలాంటి నాయకులు కూడా సరైన నిర్ణయాలు తీసుకుని ఏపీ భవిష్యత్తు, ఏపీ తలరాత మార్చాలని కూడా రాష్ట్ర ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. అయితే ఏం జరగబోతుందో మనం ఒక 2 రోజులు వెయిట్ చేస్తే పూర్తి సమాచారం తెలుస్తుంది.